కవల మగపిల్లలకి జన్మనిచ్చిన కోడలు ఉపాసనని చూసేందుకు పరుగులు తీస్తూ భార్య సురేఖ గారితో అయితే చిరంజీవి గారు అయితే ఇంకా హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. ఇంకా అక్కడ మీడియా వాళ్ళు అందరూ కూడా చిరంజీవి గారు రావడంతో చుట్టుముట్టి అందరూ కూడా క్యాప్చర్ చేస్తూ రావడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, చరణ్ అలాగే ఉపాసన రెండు వేల పన్నెండులో పెద్దల అంగీకారంతో వీళ్ళ పెళ్ళి ఎంత అంగరంగ వైభవంగా మనందరికీ తెలిసిందే. పది ఏళ్ళ పాటు పిల్లలు లేరు అంటూ ఉపాసన ఎన్నో అవమానాలు పడింది. పదేళ్ల తర్వాత అయితే మొదటగా అయితే ఒక పాపకి జన్మనివ్వడం జరిగింది. ఆ పాప పేరు క్లీన్ కారా. అయితే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఇప్పటి వరకు కూడా ఒక వారసుడు కూడా లేదు, అందరూ కూడా ఆడపిల్లలే పుడుతున్నారు. ఈ విషయం కూడా చిరంజీవి గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది, మా ఇల్లు లేడీస్ హాస్టల్ లాగా ఉన్నది అంటూ. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఫైనల్గా మొత్తానికి అయితే చిరంజీవి గారి కోరిక నెరవేరుస్తూ ఇంకా ఇద్దరు మగపిల్లలకి కవల బిడ్డలకి జన్మని ఇవ్వడం జరిగింది. ఇంకా రెండవసారి ప్రెగ్నెంట్ కావడంతో నేను కవల పిల్లలకి జన్మనిస్తున్నాను అంటూ ఈ విషయం కూడా ఉపాసన షేర్ చేసుకుంది అభిమానులతో. ఇంక ఈ రోజు అయితే మెగా ఇంటికి ఒకేసారిగా ఇద్దరు వారసులు ఇవ్వడంతో ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అందరూ కూడా చరణ్ అలాగే ఉపాసన వీళ్ళిద్దరి జంటకి అయితే బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. ఇంకా కవల మగపిల్లలకి జన్మనివ్వడంతో మెగా ఇంట్లో ఆనందాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి గారు కూడా భార్య సురేఖ గారితో కలిసి ఇంకా పరుగులు తీస్తూ చికిత్స పొందుతున్న కోడలు ఉపాసనని చూసేందుకు అయితే హాస్పిటల్కి అయితే చేరుకోవడం జరిగింది. ఇంకా చిరంజీవి గారి ఆనందానికి హద్దులు లేవని చెప్పవచ్చు. ఒకేసారిగా ఒకరు కాదు ఇద్దరు మగ బిడ్డలకి జన్మనివ్వడం మాత్రమే కాదు, ఇద్దరు వారసులు వచ్చారు అంటూ చిరంజీవి గారి ఆనందానికి అయితే హద్దులు లేవు. ఇంకా మొత్తానికి అయితే ఉపాసన కొణిదెల చిరంజీవి గారి కోరిక తీరుస్తూ ఇద్దరు వారసులని ఇచ్చేసింది ఈరోజు. ఇంకా కోడలు ఉపాసనని చూసేందుకు అయితే చిరంజీవి గారికి అయితే పరుగులు తీస్తూ రావడం జరిగింది. ఇంకా అక్కడ మీడియా వాళ్ళైతే ఈ విషయం తెలుసుకుని అయితే కొన్ని సెకండ్లోనే సోషల్ మీడియాలో వైరల్.